Don Media కు స్వాగతం. పల్లెల్లో అభివృద్ధి కరువైంది, పత్సమట్ల ధర్మరాజు. పల్లెల్లో అభివృద్ధి కరువైందని ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పత్సమట్ల ధర్మరాజు విమర్శించారు. ఆదివారం ఉంగుటూరు మండలం ముప్పాకపాడు గ్రామంలో జనంలోకి జనసేన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక జనసేన నాయకులతో కలిసి గ్రామంలో పర్యటించారు. ఇంటింటికి వెళ్లి వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ధర్మరాజు మాట్లాడుతూ ఈ ప్రభుత్వ పాలనలో గ్రామీణ ప్రాంతాల్లో నలుసంత అభివృద్ధి కూడా జరగలేదు అని అన్నారు. ఏ గ్రామం వెళ్లినా సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. గ్రామాల్లో స్థానిక సమస్యలైన డ్రైనేజీ వ్యవస్థ, రోడ్లు సరిగ్గా లేక ప్రజలు అవస్థలు పడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉంగుటూరు మండలం జనసేన పార్టీ అధ్యక్షులు పంది రాంబాబు, నిడమర్రు మండల అధ్యక్షులు నిమ్మల దొరబాబు, ఉప్పాకపాడు ఎంపీటీసీ ఇంటి మంగరాజు, వీరమహిళలు అంబటి మాధవి, ముత్యాల సునీత, పెద్దిశెట్టి తులసి, మంచాల వెంకటలక్ష్మి, రాగాల రవి, నాగు, సత్తి మణికంఠ, కురసాల బాబీ, వీర్ల మణికంఠ, దాసరి నాగరాజు, కుంపట్ల భరత్ కుమార్, ముత్యాల రూప మణికంఠ, గట్టిం గణేష్, ఏనుముల అయ్యప్ప, కుంపట్ల సత్తిపండు, మాదాసు గణేష్, మాకా నవీన్, నూకల మణికంఠ, శానం రాజు, సూరత్తుల అయ్యప్ప, మద్దాల ఉమ, తాడిశెట్టి శివప్రసాద్, ఇల్లిందల సురేష్, తానేటి జోగేశ్వరరావు, గెద్దాడ కళ్యాణ్ చక్రవర్తి, నరేష్ నాయుడు, సింగిరెడ్డి సూర్యనారాయణ, వెజ్జుబాబు నాయుడు, చిన్నం ఆనంద్, కొండా దుర్గరావు, మీసాల హరి, కోటి శ్రీను, గోలిసాయి పుండారీకాక్షుడు, ముత్యాల కాశీ, దుర్గరావు, గౌతు వెంకన్న, బ్రహ్మం, అభినయ్, టీడీపీ నాయకులు, నియోజకవర్గం జనసేన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జనసైనికులు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.